ఇప్పుడు మనకి గ్రహాల సంచారము చాలా విశేషంగా జరుగుతోంది. అయితే మార్చి 15 నుంచి సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశం చేస్తుంటాడు. అయితే ఈ గ్రహాల సంచారము ఒక్కొక్క రాశి ఒక్కొక్క సమయం తీసుకుంటుంది రాశిలోకి రావడానికి. ఇప్పుడు సూర్యుడిని కనుక తీసుకున్నట్టయితే సూర్యుడు ప్రతి నెలకు రాశులు మారిపోతూ ఉంటాడు. అంటే 12 రాశుల్ని 12 అంటే ఒక సంవత్సరంలో చుట్టి వస్తాడనమాట. అయితే ఈ మార్చి 15 నుంచి ఒక నెల రోజుల పాటు సూర్యుడు మీనరాశిలోకి ఉండబోతున్నాడు. అది ఎప్పుడు ప్రవేశం జరుగుతోంది అంటే కనుక మార్చి 15 నుంచి ఏప్రిల్ 15 వరకు. దీనితో పాటు షష్టగ్రహ కూటమి కూడా ఇందులోనే జరుగుతోంది కాబట్టి మే 31 వరకు ఈ రవిగ్రహము మీనరాశిలో ఉండే ప్రయత్నం జరుగుతుంది. అయితే జ్యోతిష శాస్త్రంలో రవికి విశేషమైన అంటే సూర్యగ్రహానికి విశేషమైన ఫలితము అంటే విశేషమైన విశిష్టత కలిగి ఉంది. ఏమిటి అంటే కనుక సూర్యుడు ఇచ్చే ఫలితాలు ఆరోగ్యము, కీర్తి ప్రతిష్టలు, రాజయోగము, దీంతో పాటు శ్రేయస్సును కూడా ఇవ్వబోతుంటాడు. అందుకే రవి గ్రహానికి అనారోగ్యంగా ఉన్న వాళ్ళందరూ రవికి ప్రార్థన అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడాలు, సూర్యుడికి ఉపవాసాలు చేయడాలు ఇలాంటివి చేస్తే కనుక ఆరోగ్యము, రాజయోగము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ ఇస్తాడు. అయితే ఇప్పుడు సూర్యుడు సంచారం చేయడం ఒక శుభ ఫలితాలను ఇస్తే, అంటే కొంతమందికి శుభ ఫలితాలను ఇస్తే మరికొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఈ మార్చి 15వ తారీఖున సూర్యుడు మీనరాశిలోకి రావడంతో పాటుగా అద్భుతమైన ఫలితాలను మేషాది ద్వాదశ రాశుల వారికి ఇస్తున్నాడు. అయితే ఈ ఫలితాలను ఇవ్వడంతో పాటు మనకి షష్టగ్రహ కూటమి యొక్క ఫలితాలు కూడా ఆయా రాసుల్లో ఏ ఏ స్థానంలో ఉండబోతున్నాయి అంటే స్థానాలు మనకి టోటల్ గా 12 స్థానాలు ఉంటాయి ఒక్కొక్క రాశి చక్రంలో. ఈ రాశి చక్రంలో 12 స్థానాల్లో రకరకాల గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. శుభగ్రహాలు, పాపగ్రహాలు కూడా సంచారం చేస్తూ ఎవరు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో అంటే ఎవరి ప్రభావము ఎక్కువగా ఉంటుందో వారు ఆ ఫలితాలను ఇవ్వబోతుంటారు. అయితే ఇప్పుడు మీనరాశిలో మార్చి 15 నుంచి రవి ప్రవేశిస్తున్నాడు కాబట్టి రవి గ్రహానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, అంటే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిగతా గ్రహాల యొక్క ప్రభావము తగ్గించి మీనరాశిలో ఉండేది వారి దగ్గర నుంచి 12 రాశులకు కూడా ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అంటే అందరికీ ఓవరాల్ గా అధికారాలను ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలను ఇస్తాడు, శ్రేయస్సు అంటే క్షేమాన్ని కూడా చూస్తాడు. అయితే ఈ ఫలితాలు ఎక్కువగా 4 రాసుల వాళ్ళకి అంటే 12 రాసులకి ఉంటుంది, కానీ విశేషంగా కొన్ని రాసులకు మాత్రము ఆ ఫలితాలు ఇస్తున్నాడు. ముందుగా ఆ ఫలితాల జాబితాలోకి వెళ్ళే రాశి అయితే ఈ రవి మీన సంక్రమణం అంటే మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల 12 రాసుల వారికి గ్రహస్థితి ఎలా ఉండబోతోంది, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనేది చూసినట్టయితే, ముందుగా ఈ గ్రహస్థితి రవి మీనంలో ప్రవేశించడం వల్ల జలతత్వము, ఎందుకంటే మీనము జలతత్వానికి సంబంధించింది కాబట్టి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ఆధ్యాత్మిక పరంగా వీరికి ఎక్కువ అభిరుచి పెరుగుతుంది. అయితే బుధుడు, శుక్రుడు, శని, కేతు స్థితిని బట్టి వారి యొక్క రాశుల్లో ప్రభావం మారిపోతుంది. అయితే ఈ సమయంలో చంద్రమంగళ యోగము యొక్క ఫలితాలు, దీంతో పాటు రాహు కేతు కూడా మార్గదర్శకము చేస్తారు. అంటే మీకు ఒక గైడ్ లాగా మీకు మార్గాన్ని నిర్దేశిస్తారు. ఆ మార్గనిర్దేశనము. తదుపరి రాశి Meena Rasi. ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులకు అధిక పనిభారము, ఒత్తిడి, మీరు అనుకున్న గ్రోత్ ఇందులో కనిపించకపోవడము, అన్ని వెనక్కి వెళ్ళడము, మీరు ఏ పని తలపెట్టినా వెనక్కి పోవడము, పట్టిందల్లా మట్టా అన్నట్టు ఉండే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఏ కొత్త ప్రయత్నాలు ఈ సమయంలో చెయ్యకండి. వ్యాపారస్తులకు స్థిరమైన లాభాలు ఉంటాయి. వ్యాపారంలో అంటే వ్యాపార, వర్తక, వాణిజ్య, పారిశ్రామిక, వ్యవసాయ రంగాల్లో ఆటంకాలు, ఇబ్బందులు ఎదురయ్యే అవకాశంతో పాటు సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే కొన్ని కొన్ని ఇక్కట్లలో పడ్డము, లేదా అంటే అపకీర్తి రావడము, ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడ్డము, ఆకస్మికంగా ఈ ప్రమాదాలు జరిగే అవకాశము గోచరిస్తోంది. ఏ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోండి, ఆయా రంగాల్లో ఉన్నవాళ్ళు. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే ఆనందకరమైన వాతావరణము, శుభవార్తలు వింటారు, కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండబోతున్నారు. అయితే విద్యార్థులకు చూసినట్టయితే మీరు ఆశించిన ఫలితాలు అంతగా అందుకోలేని పరిస్థితి. మీ ప్రణాళికలు కానీ, మీ ప్లాన్స్ కానీ, మీ గోల్స్ కానీ మరింత వెనక్కి వెళ్లే అవకాశం ఉంది. నిరాశ పడకండి, పరిహారాలు చూద్దాము. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కడుపుకు సంబంధించి, తలకు సంబంధించి, శరీరానికి అంటే మజిల్స్ కానీ ఓవరాల్ గా శరీరానికి కానీ రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. అనారోగ్య తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే మంచి మంచి అవకాశాలు వస్తాయి, సహాయ సహకారాలు వస్తాయి, గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. కీలకమైన పదవులు సినిమా రంగం వారికి మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. మీకు చెప్పదగిన పరిహారాలు: గురువారం నాడు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోండి. గురువారం ఏమిటి, శనివారం అని కదా మీకు అనుమానం రావచ్చు. కాదు, ఇక్కడ గురువారం రోజు మాత్రమే వెంకటేశ్వర స్వామి గారికి పూజ చేసుకోండి. అయితే పసుపును దానంగా ఇవ్వండి. ఏదైనా ఒక మంత్రాన్ని తప్పనిసరిగా పఠించుకోండి. ఆ మంత్రాలు ఏమిటి అనేది ఇప్పుడు నేను మీకు అందించబోతున్నాను. ఈ రాశి వారికి చెప్పదగిన మంత్రము రవి మంత్రము, వెంకటేశ్వర స్వామి మంత్రము రెండు చెప్తాను. రవి మంత్రము ఓం ఘృణి సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు చదువుకోండి. ఈ వెంకటేశ్వర స్వామి మంత్రము అంటే విష్ణుమూర్తి మంత్రము ప్రతి గురువారం నాడు 27 సార్లు చదువుకోండి. ఆ మంత్రము ఓం కేశవాయ నమః. ఈ మంత్రాన్ని గురువారం రోజు 27 సార్లు చదువుకోండి. అయితే మీకు చెప్పదగిన దానాలు పసుపుని, గోధుమల్ని ఆ రోజు దానంగా ఇచ్చుకోండి. అంటే గురువారం రోజు దానం ఇచ్చుకోండి. వెంకటేశ్వర స్వామి వారికి కుంకుమార్చన తప్పనిసరిగా జరిపించుకునే ప్రయత్నం చేయండి. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన పరిహారాలు, మంత్రాలు, దానాలు. తరువాత ఓవరాల్ గా ప్రత్యేకంగా సూచనలు అంటే అన్ని 12 రాశుల వారికి చెప్పదగిన సూచనలు ఏంటంటే, ప్రతి రాశి వారు తప్పనిసరిగా ఆదిత్య హృదయం పఠించండి. రెండోది, గురువారం రోజు పసుపుని దానంగా ఇవ్వండి. శనివారం రోజు నువ్వుల నూనె దీపం పెట్టడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మూడవది, గోసేవ, అన్నదానము, నీళ్లను దానంగా ఇచ్చినట్టయితే మహాఫలితాన్ని పొందే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ మంత్రాలు, దానాలు పాటించడం ద్వారా మీరు ఈ రవి మీన సంక్రమణంలో విశేషమైన శుభ ఫలితాలను పొందే అవకాశం గోచరిస్తోంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.